తెలంగాణ జనసమితి గ్రేటర్ హైదరాబాద్ ఆధ్వర్యంలో శాసనమండలి సభ్యులు టీజేఎస్ అధ్యక్షులు ప్రొ కోదండరాం ఆత్మీయ పౌర సన్మానం ఘనంగా జరిగింది. లోయర్ ట్యాంక్ బండ్ కట్టమైసమ్మ ఆలయంలో పూజలు నిర్వహించి భారీ ర్యాలీగా అడుగడుగునా తెలంగాణ సాంస్కృతిక చిహ్నాలతో కూడిన కళాకారుల ప్రదర్శనలతో వివిధ సంఘాల ప్రతినిధులు, తెలంగాణ ఉద్యమకారులు, ముషీరాబాద్ జేఏసీ, తెలంగాణ జనసమితి హైదరాబాద్ జిల్లా నాయకులు, కార్యకర్తలు స్వాగతాలతో త్యాగరాయ గాన సభకు చేరుకున్నారు. వేలాది అభిమానులు, కార్యకర్తలు మధ్య టీజేఎస్ గ్రేటర్ హైదరాబాద్ కమిటీ నాయకులు ఘనంగా సన్మానించారు.
Sir, please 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 stage మీద.
కూడా ఎక్కడున్నా
సన్మానం పొందుతున్న చిరంజీవి నా సోదరుడు కోదండరామరెడ్డి. నేను తను చదువుకున్న రోజుల్లో నుంచి కూడా నైన్టీన్ సెవెంటీ నైన్ ఎయిటీ నుంచి నాకు పరిచయస్తులు. ఆ కోదండరామే ఈ కోదండ ఆ ఉస్మానియా యూనివర్సిటీలో అంతమంది విద్యార్థులు ఇతని వెనక ఉన్నా అతని ద్వారానే ముందుకొచ్చిందని ఆ యొక్క విశ్వాసం లేనటువంటి వ్యక్తి కేసీఆర్. మంది దేవుడు అనేవాడు ఉన్నాడు అనడానికి ఈరోజు నిరూపణ. ఈరోజే కాదు.
రండి సార్, స్మైల్ సార్. ఇంకా జరగన్న, జర ఇంకా జర ఫ్రీగా ఉండండి. ఇందాక తీసిన ఫోటోలన్నీ.
ప్రధాన కార్యదర్శి బొల్లం శ్రీనివాస్ గారు. బౌన్సర్లు కొంచెం కంట్రోల్ చేయాలి అన్నా. వినయ్ సార్.
మనమందరం కూడా భవిష్యత్తులో కలిసే నడవలసిన అవసరం ఉంటుందని, మీ సహకారం ఎల్లకాలం ఉండాలని చెప్పి అందరినీ నేను పేరు పేరున అభ్యర్థిస్తున్నా. మీ సహకారం ఉండాలి, మీ తోడ్పాటు ఉండాలి, మీ అండదండలు ఉంటే, ఆశీస్సులు ఉంటే ఇంకా గట్టిగా చాలా సమస్యల పరిష్కారానికి తోడ్పడగలం, రాజకీయాల్లో కూడా ఒక మార్పును సాధించగలమనేటువంటి విశ్వాసంతో ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ. సాక్షుల్ని.
సాధి గడ్డం చేసుకుంటూ తన వృత్తిని తాను చేసుకుంటూ బతికి కర్పూరి ఠాకూర్ దగ్గరికి వారి దగ్గరికి కేశవరావు జాదవ్ గారు వెళ్ళి వెళ్ళి ఆ విషయం ఈ విషయం అన్నీ మాట్లాడిన తర్వాత వాళ్ళ ఉద్యమం గురించి చర్చించుకున్న తర్వాత నీతో ఒక ప్రత్యేకమైన మాట చెప్పవలసి ఉంది అన్నారు. ఏ ఖాస్ బాత్ కహనా హై ఆప్సే అన్నారు. అంటే కర్పూరి ఠాకూర్ గారు అన్నారు, మీరు ఏం చెప్తారో నాకు తెలుసు. సార్ ఎందుకు పోయిందంటే కర్పూరి ఠాకూర్ గారి కొడుకు ఉద్యోగం ఇవ్వమని అడుగు అడుగుదాం అనుకున్నాను. మీ కొడుకు చిన్న క్లర్క్ ఉద్యోగం పెద్ద పనేం కాదు కదా అని అంటే, నాకు తెలంగాణ బీహార్ యువత అంతా నా పిల్లలే, నేను అందులో ఎవరికో ఆంధ్ర ప్రాంతం నుంచి చాలా విలువలకు పెట్టింది పేరు. వావిలాల గోపాలకృష్ణయ్య గారు ఉన్నారు. మనకు ఇంకా ఉత్తర హిందుస్థానం వాళ్ళ సోషలిస్ట్ పార్టీ నాయకులను చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. డాక్టర్ రామ్ మనోహర్ లోహియా గారు పదవిని ఎన్నడూ సీరియస్గా తీసుకుంది. సార్కు చాలా పరిచయం, వ్యక్తిగతంగా కూడా పరిచయం. ఆయన దృష్టిలో నిరంతరం రాజకీయాల్లో ఒక మార్పు కోసం, నిరంతరం రాజకీయాల్లో ప్రజల భాగస్వామ్యాన్ని పెంచడం కోసం తన అధి అవస అధికారాన్ని ఆయన ఒక సాధనంగా వాడుకున్నారు. భారతదేశంలో ఏడు విప్లవాలు రావాలని ఆకాంక్షించింది. అసమాన ప్రాంతాల మధ్య నిలబెట్టడంలో కూడా మా వంతు కృషి మేము చేసినాం. చాలా కార్యాచరణ కొనసాగింది. ఆదివాసుల సమస్యలు, ప్రత్యేకించి భూమి సమస్యలు నిలిపినాం. చాలా మంది మాకు పరిచయం ఉన్న వామపక్ష మిత్రులు చెప్తారు, నైతికంగా బలం సంపాదించారు, నిర్మాణపరమైన బలంగా దాన్ని మార్చుకోలేకపోతున్నారు. మీరు మార్చుకోగలిగితే ఇంకా మీరు గొప్ప పాత్ర నిర్వహించగలుగుతారని చెప్పి ఆ పాత్రను తప్పకుండా మార్చుకోవలసిన, పెంచుకోవలసినటువంటి అవసరం ఉంది. కానీ ఇప్పటి వరకు మనకు వచ్చినటువంటి ఏ విలువల కోసం, ఏ సమస్యల పరిష్కారం కోసం, ఏ ప్రజల కోసం నిలబడమా, ఆ కోణం నుంచి మనం ఆలోచించుకోవాలి. కొంత అంతఃసమీక్ష కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది కాదు, పదవి అనేది ఒక సాధనమే కానీ పదవి అనేది ఎప్పుడు కూడా అది ఒక దానంతటదే అంతిమ లక్ష్యం కాదు, చాలా విలువల సాధన కోసం. అందుకని కీలకంగా మన ముందున్న ఒక కీలకమైన బాధ్యత ఏంటంటే, మొట్టమొదట ఏ విలువల కట్టుబడి మన అందరం జేఏసీలో కానీ తెలంగాణ ఇంతవరకు కార్యక్రమాలు ఏ విధంగానైతే వివిధ సంఘాలతో కలిసి పనిచేయడం సాధ్యమైందో భవిష్యత్తులో కూడా అదే రకంగా పనిచేస్తాం. అనేక మంది సమూహాల, అనేక మంది వ్యక్తుల, అనేక సంఘాల సమస్యలను లేవనెత్తటము మా బా బాధ్యతగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ జనసమితిగానే కాదు, తెలంగాణ ఒక ఎమ్మెల్సీ అయినందుకు కూడా ఒక బాధ్యతగా దాన్ని నిర్వర్తిస్తాం. ఎమ్మెల్సీగా ఉంటూ ఇవాళ మేము అనుకున్నది ఏంటంటే చాలా కీలకంగా తెలంగాణ సమాజంలోని సమస్యలను లేవనెత్తటం, వాటి రుగ్మతల పరిష్కారానికి ప్రయత్నం చేయటం మా బాధ్యతగా ఉంటుంది. తప్పకుండా కార్యక్రమ కార్యాచరణ తీసుకుంటాం. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటాం. అనుసంధానాన్ని చేయటానికి ఒక ప్రయత్నం.